దించే ముందు రెండు టేబుల్ స్పూన్ల స్ప్రింగ్ ఆనియన్స్ హై ఫ్లేమ్లో కలుపుకొని ఒక కడాయిలోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్, నూనె బాగా వేడెక్కినాక ఒక చిన్న ఉల్లిగడ్డ సన్నని తురుము, నాలుగు పచ్చిమిర్చి చీలికలు, ఒక హాఫ్ కప్ బీనిస్కాయ తురుము. ఇవి నూనెలో కొంచెం మగ్గినాక ఇందులోనే ఒక కప్పుడు క్యాప్సికమ్ తురుము వేస్తున్నాను. అట్లనే ఒక కప్పు క్యాబేజ్ తురుము. సో మీరు అట్లనే ఒక కప్పు క్యాబేజ్ తురుము కూడా వేసుకోవచ్చు. ఒక హాఫ్ కప్పు స్ప్రింగ్ ఆనియన్స్ బాగుంటుంది. ఈ వెజిటేబుల్స్ హై ఫ్లేమ్లో ఒక నిమిషం మగ్గినాయి. హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఈ అల్లం పచ్చివాసన పోయేంత వరకు ఈ వెజ్జెస్తోని కలుపుకుందాం, ఒక నిమిషం చాలు. హై ఫ్లేమ్లో కలపాలని గుర్తుంచుకోండి. సో మీ ఫేవరెట్ రెసిపీస్ ఏదైనా ఉన్నాను కామెంట్లో తెలపండి ఫ్రెండ్స్, మన ఛానల్లో తప్పకుండా తీసుకొస్తాను నేను. రెండు గ్లాసుల బియ్యాన్ని ఉడికిచ్చి తీసుకున్న రైస్ ఇది ఇందులోకి వేస్తున్నాను. సో నేను నార్మల్ వైట్ రైస్ వేస్తున్నాను, మీరు బాస్మతి రైస్ వేసుకోవచ్చు కావాలనుకుంటే, బాగుంటుంది టేస్ట్. హై ఫ్లేమ్లో ఈ వెజ్జెస్ అన్నీ ఈ రైస్కి కలిసేదాకా ఒకసారి కలుపుకుందాం. ఇందులోకే రుచికి సరిపడ ఉప్పు వేసుకుందాం. ఒక రెండు టీ స్పూన్ల కారం, ఒక టీ స్పూన్ మిరియాల పొడి. సో అజినోమోటో అని ఉంటుంది ఫ్రెండ్స్, అది మీ దగ్గర ఉన్నట్టయితే వేసుకోండి. స్ట్రీట్ స్టైల్స్లో కంపల్సరీ వేస్తారు, నేను వేయడం లేదు. ఇప్పుడు ఈ మసాలాలు రైస్కి కలిసేదాకా బాగా కలుపుదాం. హై ఫ్లేమ్లోనే ఈ మసాలాలన్నీ కలిసేదాకా కలపాలని గుర్తుంచుకోండి. ఇందులోకే ఒక tea spoon dark soya sauce, ఓ రెండు టీ స్పూన్ల వెనిగర్. ఈ సాసెస్ అన్నీ రైస్తో పాటు కలిసేదాకా బాగా కలుపుదాం. దించే ముందు రెండు టేబుల్ స్పూన్ల స్ప్రింగ్ ఆనియన్స్ హై ఫ్లేమ్లో కలుపుకొని వెజ్ ఫ్రైడ్ రైస్ అనేది రెడీ అయిపోయింది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ రెసిపీ. వీలైనంత తొందరలో ఇంకో కొత్త రెసిపీతో మేము ముందు ఉంటాను.